పెళ్లి చేసుకోమన్నందుకు ప్రాణం తీశాడు స్టేట్ లెవెల్ క్రికెటర్ ఘాతుకం. ప్రేమించి పెళ్లి చేసుకోమన్న పాపానికి ఒక వికలాంగురాలని అత్యంత కిరాతకంగా హతమార్చిన ఘటన చిత్తూరులో కలకలం రేపింది. స్టేట్ లెవెల్ క్రికెటర్ గా, బ్యాంక్ ఉద్యోగిగా సమాజంలో గౌరవంగా ఉన్న వ్యక్తి తన ఎదుగుదలకు అడ్డుగా ఉన్న నెపంతో ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నాడు. ఈ సంచలన హత్య కేసును చిత్తూరు టూ టౌన్ పోలీసులు ఛేదించి నిందితుని శుక్రవారం కటకటాల్లోకి నెట్టారు. అసలేం జరిగిందంటే, చిత్తూరు పట్టణానికి చెందిన సి కవిత అనే మహిళ గత ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన ఇంటి నుంచి వెళ్లి కనిపించకుండా పోయింది. దీనిపై జనవరి రెండున వికలాంగుల సంఘ జిల్లా అధ్యక్షులు మురళీ పోలీసులకు సమాచారం అందించారు. కవిత అదృశ్యం కావడానికి ముందు తన సోదరుడికి వాట్సాప్ లో రెండు వాయిస్ మెసేజ్లు పంపించింది. పెళ్లికి పట్టు వస్త్రాలు కొనడానికి పల్లి పట్టుకు నేను గణేష్ తో వెళ్తున్నాను. మరో వాయిస్ మెసేజ్ లో నాకేమైనా అయితే గణేష్ ని వదిలిపెట్టొద్దు అని కవిత పంపించింది. ఆ వాయిస్ మెసేజ్లు పంపడం కేసులో కీలక మలుపుగా మారింది. ఆమె సోదరుడు కిరణ్ ఫిర్యాదుతో పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. నది బ్రిడ్జి కింద మృతదేహం గుర్తింపు. పోలీస్ బృందాలు సీసీ కెమెరాలు, టెక్నికల్ డేటా ఆధారంగా ముత్కూరు, రాఘవ థియేటర్ పరిసర ప్రాంతాల్లో విస్తృతంగా గాలించాయి. ఈ క్రమంలో ఈ నెల ఏడవ తేదీన బహుదా నది బ్రిడ్జ్ కింద విలీన స్థితిలో ఉన్న మహిళా మృతదేహాన్ని గుర్తించారు. అది కవితదే అని నిర్ధారించుకున్న పోలీసులు మిస్సింగ్ కేసును హత్య కేసుగా మార్చి దర్యాప్తును వేగవంతం చేశారు. శుక్రవారం మధ్యాహ్నం కట్టమంచి వై జంక్షన్ వద్ద తలదాచుకున్న నిందితుడు గణేష్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హత్యకు దారితీసిన కారణాలు. పోలీసు విచారణలో నిందితుడు గణేష్ తన నేరాన్ని అంగీకరించాడు. ఎస్ఆర్ పురం మండలం బీసీరెడ్డిపల్లికి చెందిన గణేష్ స్టేట్ లెవెల్ క్రికెటర్. రెండు వేల ఇరవై ఒకటి ఐపీఎల్ రాజస్థాన్ రాయల్స్ జట్టులో, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో భారత్ వికలాంగుల క్రికెట్ జట్టు తరపున నేపాల్ తో ఆడిన ప్రభావవంతుడు. ఇటీవలే ఎస్బీఐలో అసిస్టెంట్ మేనేజర్ గా ఉద్యోగం సాధించాడు. కవిత తనను పెళ్లి చేసుకోమని పదే పదే కోరడం, ఉద్యోగం వచ్చాక ఆ ఒత్తిడి మరింత పెరగడంతో గణేష్ తట్టుకోలేకపోయాడు. తన కొత్త హోదాకు తగ్గ సంబంధం చేసుకోవాలని దురాలోచనతో ఆమెను వదిలించుకోవాలనే పథకం వేశాడు. పథకం ప్రకారం హత్య. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన ఫోన్ ఆఫీసులో వదిలేసి గణేష్ కవితను నమ్మించి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లాడు. అక్కడ పెళ్లి విషయమై జరిగిన గొడవలో ఆమెపై దాడి చేసి చంపేశాడు. ఆధారాలు దొరకకుండా మృతదేహాన్ని నదిలో పడేసి ఆమె ఫోన్ వెళ్తున్న లారీలో వేసి బురిడి కొట్టించే ప్రయత్నం చేశాడు. నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు. ఈ కేసును చాకచక్యంగా ఛేదించిన పోలీస్ సిబ్బందిని ఉన్నతాధికారులు అభినందించారు.
అతనిపై అనుమానం కానీ ఆ సమయంలో కూడా అతన్ని పోలీసులు విచారించడం జరిగింది. కానీ అతను ఎలాంటి సమాచారం అప్పుడు మనకు చెప్పలేదు. ఎప్పుడైతే శవం వచ్చిన తర్వాత అతన్ని గట్టిగా అతని కోసము విచారించి విచారణలో భాగంగా ఈరోజు వై జంక్షన్ వద్ద పన్నెండు గంటలకు పన్నెండు పన్నెండున్నర గంటలకు సిఐ నెట్టికంటే వాళ్ళ సిబ్బందికి అతన్ని అరెస్ట్ చేసి, అరెస్ట్ చేసినప్పుడు అతను ఈ వివరాలన్నీ అతను ఎందుకు చంపిండే విషయాలన్నీ అడిగితే, నేను అతను ఒక బ్యాంక్ మేనేజర్గా ఈ మధ్య కాలంలోనే జాయిన్ జాయిన్ కావడం జరిగింది. అతను నిరుద్యోగిగా ఉన్నప్పుడు ఈ కవితతో రిలేషన్స్ ఇద్దరికి ఉంది. ఒకరికొకరు సెటిల్ కావాలని కూడా భావిస్తున్నారు. కానీ ఎప్పుడైతే జాబ్ వచ్చిన తర్వాత అతని పొజిషన్ చేంజ్ అయినందువల్ల ఇంకా మంచి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనే ఆశ ఆయన కలిగి ఈమెని అవాయిడ్ చేయడం మొదలుపెట్టినారు. ఆ ప్రయత్నాల్లో ఈమె పట్టుదల వదలకుండా ఈ వికలాంగుల అసోసియేషన్ సభ్యులకు కొన్నిసార్లు కొన్ని పోలీస్ స్టేషన్ చుట్టూ కూడా ఈ వ్యవహారము వచ్చింది. అప్పుడు జరిగినటువంటి కౌన్సిలింగ్స్లో గణేష్ నేను ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకుంటానని చెప్పేసి పెద్ద మనిషి సమక్షంలో కూడా పోలీస్ సమక్షంలో కూడా అంగీకరించడం జరిగింది. అందులో భాగంగా ఆయన ఏ విధంగా వదిలించుకోవాలనే ఉద్దేశంతో అతను థర్టీ ఫస్ట్ నైట్ పెళ్లి నెపంతో బయటికి పిలిపించి పథకం ప్రకారమే అతని యొక్క త్రీ వీలర్ సైకిల్ ఉంటుంది కదా, ఆ చెత్తబదులకు తీసుకొని పోయి ఆ చక్రానికి ఉండే మడ్ ఐరన్ పార్ట్ ఉంటుంది కదా, దాని తలకేసి ఆమెను పదే పదే హిట్ చేసి గాయం కలిగించేసి తర్వాత నీవా నదిలో బ్రిడ్జ్లో పడేసి చంపేసిన అని చెప్పేసి క్లియర్గా పెద్ద పెద్ద మనిషి సమక్షంలో మనకు వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. అతన్ని ఉన్న ఆధారాలతో కొత్తదోట మేజిస్ట్రేట్ ముందర హాజరు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఆ మొబైల్ ఎవరైతే మన కవిత మొబైల్ ఉందో ఆ మొబైల్ కూడా అతను నేరం చేసిన తర్వాత దొరకకూడదని చెప్పేసి ఒక రోడ్డు మీద పోతున్నటువంటి ఒక లారీలో పడేయడం జరిగింది. అది టెక్నికల్గా మాకు అనలైజ్ చేస్తే ఒకటో తారీఖునే ఆర్ని తిరువల్లూరు ఆర్ని దగ్గర లొకేషన్ స్విచ్ ఆఫ్ అయింది. అదేవిధంగా ఇతని మొబైల్ కూడా అతను పనిచేస్తున్నటువంటి బ్యాంక్లోనే లాకర్ అతని యొక్క టేబుల్లో పెట్టి అతను నేర స్థలానికి ఆ అమ్మాయిని తీసుకొని చెప్పడం జరిగింది. అంటే ఆధారం లేకుండా చేయడానికి చాలా ప్రయత్నం చేసినాడు. ఇది ఈ కవిత యొక్క హత్యకు సంబంధించినటువంటి పోలీసులు విచారణలో తేలిన.